ఓం గం గణపతయే నమః.
వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః.
శౌ నకాది మహామునులారా, సర్వజ్ఞుడైన వ్యాసుడు సన్నిధిలో దొరికేసరికి జనమేజయుడు తన సందేహాలనన్నింటినీ తీర్చుకోవాలనుకున్నాడు. ఒక్కసారిగా చాలా ప్రశ్నలు గుప్పించాడు. వ్యాసమహర్షి, నువ్వు సర్వజ్ఞుడివి, వంశచరిత్రలు అన్నీ తెలిసినవాడివి, మా వంశాన్ని నిలబెట్టినవాడివి కనుక అడుగుతున్నాను, దయచేసి నా సందేహాలు తీర్పు. శూరసేనసుతుడైన వసుదేవుడికి శ్రీహరిపుత్రుడుగా జన్మించాడని కథ విన్నాను. దేవకీ వసుదేవులను కంసుడు కారాగారంలో బంధించాడని, వారికి పుట్టిన ఆరుగురు బిడ్డలను సంహరించాడని, అష్టమగర్భంగా శ్రీహరి కారాగారంలోనే జన్మించాడని, అటుపైని గోకులానికి చేరాడని, అంతటి కుమారుడున్నా దేవకీ వసుదేవులకు కారావాసం తప్పలేదని విన్నాను. ఇలా ఎందుకు జరిగింది? ఈ దంపతుల పూర్వజన్మ సుకృతమా దుష్కృతమా ఇది? వీరికి ఒక ఆడపిల్ల పుట్టినదని, ఆ పసిబిడ్డను కంసుడు నేలకు విసిరికొడితే ఆకాశంలోకి ఎగిరి అష్టభుజగా మారిందని విన్నాను. నిజమేనా? ఈ పసిబాల ఎవరు? శ్రీకృష్ణుడి గృహస్థ జీవితం ఎలా సాగింది? అతడికి చాలామంది భార్యలు ఉండేవారని తెలిసింది. అతడి దేహత్యాగానికి సంబంధించి కొన్ని కింవదంతులు వ్యాప్తిలో ఉన్నట్టున్నాయి. వాటికేమిగాని అసలు ఏమి జరిగిందో తెలిసినవాడవు నువ్వు. ఆ సత్యం నాకు ఎరుకపరుచు. బదరీకాశ్రమంలో తపస్సు చేసుకునే నరనారాయణులే ఇంద్రోపేంద్రులని, వారే కృష్ణార్జునులని నారదాది మహర్షులు చెబుతూ ఉంటారు. ఇది ఎలా సాధ్యమైంది? శాంతంగా తపస్సు చేసుకునే మహర్షులు క్షత్రియులుగా ఎందుకు జన్మించారు? దీనికేదైనా శాపకారణముందా? ఒక బ్రాహ్మణుడి శాపం వల్ల యాదవ వంశం నశించిందని, గాంధారి శాపం వల్ల కృష్ణుడి వంశం అంతరించిందని అంటారు. నిజమేనా? జగద్రక్షకుడైన శ్రీకృష్ణుడికి పుత్రుడుగా జన్మించిన ప్రద్యుమ్నుణ్ణి ఒక శంబరుడు పురిటిగరిదుంచి అపహరించాడటగదా? ఇది ఎలా సాధ్యమైంది? వాసుదేవుడు దివ్యదృష్టితోనైనా గమనించలేకపోయాడా? అడ్డుకోలేకపోయాడా?
అలాగే మరొక సందేహం మనస్సుని పట్టి పీడిస్తోంది, ఆందోళన కలిగిస్తోంది. భూభారాన్ని తొలగించటం కోసం విష్ణువే కదా కృష్ణుడిగా జన్మించాడు. అంతటివాడు తానే ఎవరికో భయపడి మధుర రాజ్యాన్ని వదిలేసి ద్వారవతికి పారిపోవలసిన అవసరం ఎందుకొచ్చింది?
చివరి రోజులలో శ్రీకృష్ణుడి భార్యలకు ఏ రక్షణమూ లేకపోయింది. దొంగలు దోచుకున్నారు. ఇదేమి దారుణం? స్వామీ, ఏమిటి దీనికి కారణం? పాండవులు దేవాంశ సంభవులు కదా, కృష్ణభక్తులు కదా, మహావీరులై అత్యద్భుతంగా రాజసూయ యాగం చేశారు కదా. అయినా అడవుల పాలయ్యారు. ఎన్నో కష్టాలు పడ్డారు. వారు చేసిన పాపం ఏమిటి? యజ్ఞఫలం ఏమైనట్టు? అగ్నిగుండం నుంచి లక్ష్మీదేవిలా జన్మించిన ద్రౌపదీ సాధ్వికి జీవితమంతా దుఃఖమయంగానే సాగింది. ఒకటి గడిస్తే ఒకటిగా కడగండ్లు. నిండు సభలో దుశ్శాసనుడు జుట్టుపట్టుకుని ఈడ్చాడు. రజస్వలగా ఏకవస్త్రగా ఉన్నదానికి ఈ అవమానం జరిగింది. విరాటుడి కొలువులో సైరంధ్రిగా తలదాచుకుంది. కీచక జయద్రథులు చేసిన అవమానాలు భరించింది. వీటన్నిటికీ కారణమేమిటి? ఏ జన్మలో చేసుకున్న పాపం? సదాచార సంపన్నులైన పాండవులు భీష్మద్రోణులను మోసంతో సంహరించారు. జగత్తు నస్వరమని తెలియనివారా? తెలుసు. అయినా రాజ్యలోభం వారిని దారితప్పించింది. దీనికి వాసుదేవుడి వత్తానూ మరీ విడ్డూరం. చివరికి వంశనాశనమైంది. ఎవరు ఏమి భాముకున్నాలు కనక? రాజ్యలోభంతో యుద్ధాలు చేసి యోధులలు చంపి ఆ నెత్తురుకూడు తింటూ అదే వైభోగం అనుకునే కన్నా భిక్షాటనమో శిల్పాటనమో ఉత్తమోత్తమం. వ్యావర్ష విచ్ఛిన్నం కాబోతున్న మా వంశాన్ని ఒకప్పుడు నువ్వు స్వయంగా కాపాడావు. దేవరవ్యాయంగా గోడకులను పుట్టించావు. అచిరకాలంలోనే అది నీ కళ్ల ఎదుటనే క్షీణించి ఈ దశకొచ్చింది. ఒంటి ఊపిరితో మిగిలింది. నా తండ్రి పరీక్షిత్తు ఒక తపస్విని అవమానించడమనేది చాలా అమాహ్యమైన సంఘటన. ఏ క్షత్రియుడూ చేయని ఈ ఘోరాన్ని మా తండ్రి ఎందుకు చేశాడు? ఎలా చేశాడు? ఎవరూ ఏమీ అర్థం కావడంలేదు. మహానుభావా, ఇవి ఇలాంటివి సందేహాలు నన్ను తొలిచేస్తున్నాయి. వివరంగా చెప్పి నా మనస్సును కుదుటపరచు.
జనమేజయుడికి ఉన్న సందేహాలు మీకున్నాయా? మీకు జవాబు కావాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ చూడండి. వ్యాసభగవానుడు ఏం చెప్పారో చూద్దాం. శ్రీదేవి భాగవతం ఎన్నో కథలతో, అమ్మవారి మహిమలతో కూడి ఉన్నది. మీరు తెలుసుకోవాలి అనుకుంటే ancientsiblingsని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కమెంట్ చేయండి.